హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన RBR పల్లె రుచుల్లో భాగంగా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఆ రెసిపీ ఏమిటంటే mil maker egg masala, meal maker egg masala curry ఈరోజు నేను తయారు చేస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఈ మాత్రం మీడియం సైజు టమోటో ఒకటి, ఈ మాత్రం మీడియం సైజు ఆనియన్ ఒకటి, కొద్దిగా మిరియాలు, ఈ మాత్రం కొద్దిగా అర స్పూన్ మిరియాలు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, జీలకర్ర, కార్న్ఫ్లవర్, రుచికి సరిపడా ఉప్పు, అలాగే నూనె. మన మిల్ మేకర్ ఎగ్ మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఎలా చేస్తాను, ఏమేమి చేస్తాను మీరు కూడా చూసేస్తారు కానీ రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా స్టవ్ వెలిగించుకొని అందులో ఈ మాత్రం స్టీల్ కొంచెం ఈ మాత్రం గిన్నె ఒకటి పెట్టుకొని కొద్దిగా నీళ్లు వేడి చేసుకోవాలి. మన మిల్ మేకర్ని కలుపుకోవాలి. ఈ మాత్రం మన మిల్ మేకర్ని అన్నిటినీ ఇలా బాగా ఉడకపెట్టేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళని వంచేసి ఇందులోకి సన్నీళ్ళు పోసుకొని దాన్ని బాగా పిసికి మన పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ మాత్రం తీసి ఉంచుకోవాలి, దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం శుభ్రం చేసి పెట్టుకున్న ఇందులోకి ఇప్పుడు మనం ముందుగా కోడిగుడ్డు, పెప్పర్, కారం, పసుపు, కార్న్ పౌడర్ ఇందులోకి వేసి మిక్స్ చేసి ఒక 15 నిమిషాలు లేదా ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని బాగా నాననివ్వాలి. ముందుగా ఎగ్స్ని కొట్టి ఇందులో వేసుకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నాకు ఈ మాత్రం దీనికి 2 ఎగ్స్ సరిపోతుంది. కొద్దిగా పెప్పర్, ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న పెప్పర్ కొద్దిగా వేసుకోవాలి. ఇందులోకి పసుపు వేసుకోవాలి. ఈ కారం స్పూన్లు కార్న్ పౌడర్, ఈ మాత్రం ఉప్పు కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ 2 స్పూన్లు వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసుకోవాలి. కలుపుకుండా వీటిలన్నిటినీ ఇలాగే పెట్టేయాలి. ఎక్కువ మంట లేకుండా తక్కువగా పెట్టుకొని సిమ్లోనే చేసుకోవాలి. ఇది ఇలా వేగుతున్నప్పుడు తక్కువ మంట పెట్టుకొని మనం వీటిని ఇలా ఇలా తిప్పేసుకోవాలి.
ఇలా బాగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇలా మన ఎగ్గు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించుకున్న మన మిల్ మేకర్ని తీసి పక్కన పెట్టి చల్లారనిచ్చుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మన meal maker egg masala curry మసాలాని ఇలా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్స్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కలుపుకుందాం. ఈ మాత్రం 2 పచ్చిమిర్చిని చిలుకలు చేసి వేసుకుందాం. సన్నగా తరిగి ఉంచుకున్న టమాటాని కలుపుకుందాం. తక్కువగా ఈ మాత్రం పసుపు కలుపుకోవాలి. ధనియాల పొడిని కలుపుకుందాం. కారం మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కావాలంటే స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. మాకైతే ఈ మాత్రం సరిపోతుంది. ఒక చిటికెడు గరం మసాలా కలుపుకుందాం. ఈ మాత్రం సరిపడా ఉప్పు కలుపుకోవాలి. అప్పుడే మిల్ మేకర్లో కూడా కలుపుకున్నాం కాబట్టి చూసి కొద్దిగా వేసుకోండి, సాల్పోతే మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇది మనం అప్పుడే పెట్టుకున్న దాన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మీకు వాటర్ ఆప్షనల్, అది కావాల్సింటే వేసుకోవచ్చు. నాకు కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలని చెప్పి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మాత్రం వాటర్ ఇలా బాగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే, సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన మిల్ మేకర్ కోడిగుడ్డు మసాలా కర్రీ రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ ఎందులోకైనా కానీ చాలా అంటే చాలా టేస్టీగా, ఎవరన్నా ఇంటి చుట్టాలు వచ్చినప్పుడు కానీ పిల్లలకి బాక్సుల్లో కానీ వేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ మిల్ మేకర్ కోడిగుడ్డు మసాలా కర్రీ. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా తరిగి ఉంచుకున్న కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటే ఎంతో సింప్లీ టేస్టీ టేస్టీ మన మిల్ మేకర్ కోడిగుడ్డు మసాలా కర్రీ రెడీ. మన వేడి వేడి అన్నం రెడీ, మిల్ మేకర్ కోడిగుడ్డు మసాలా కర్రీ రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు? చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇన్ని రోజులు ఈ టేస్ట్ని మిస్ అయిపోయినామని చెప్పి బాధపడతారు. అంత టేస్టీగా ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కమ్మగా ఉప్పు కారాలు, ఆ ఎగ్గు, ఆ మసాలాలన్నీ చాలా అంటే చాలా సూపర్గా సెట్ అయింది.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, అంత టేస్ట్గా అంత మోహంగా ఉంది. ఆహా, ఏమి రుచి, తినరా మైమరచి అనే వేరే లెవెల్లో ఉంది ఇది. చాలా సూపర్గా కుదిరింది అన్నీ. మీరు ఒకసారి ట్రై చేస్తారండి. చూశారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ మిల్ మేకర్ కోడిగుడ్డు మసాలా కర్రీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసిన తిని చూసినారంటే మళ్ళీ మళ్ళీ దీన్ని వదలరు మీరు, అంత టేస్ట్గా ఉంది. నేను ఇప్పుడు ఎలా చేశాను అలాగే చేసి రుచిని ఆస్వాదిస్తూ తినండి. ఓకే, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోల కోసం మన RBR Palle Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను ఇప్పుడు ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించి ఇంకా ముందు ముందు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. Okay, done, bye.